హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే ఈరోజు మేము మా దగ్గరలో ఉన్న ఒక పార్కుకి వెళ్ళామండి. పిల్లలు సాయంత్రం పూట స్కూల్ నుంచి రాగానే ఎటైనా వెళ్దాం మమ్మీ, గ్రౌండ్కి ఆడుకుంటాం మేము అని పిల్లలు అన్నాడు, రిషి అన్నాడు అన్నమాట. అందుకని మా దగ్గరలో ఉన్న మేము పార్కుకి వెళ్ళాము. అక్కడ పిల్లలు ఎలా ఆడుతున్నారో చూడండి, ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా హ్యాపీ హ్యాపీగా వెళ్ళిపోతున్నారు. ఎలా ఆడుతున్నారు చూడు, నా పాప మా రిషిను డాలీ ఎలా ఆడుతున్నారు. మేము పార్కుకి అయితే మేము, మా చెల్లి వాళ్ళు, మా అత్తయ్య అందరూ వెళ్ళాం. వాళ్ళు పిల్లలు ఎలా ఆడుతున్నారో చూడండి, హ్యాపీ హ్యాపీగా. మా బుడ్డోడైతే అగో ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు <laughs> బయటకు తీసుకొచ్చినందుకు. ఎంత హ్యాపీగా ఆడుకున్నారు. రిషి ఏమో ఇలా ఐరన్ కడ్డీలతో పట్టుకొని ఇలా పైకెక్కి కూర్చున్నాడు కోతిలాగా. కోతిలాగా చేస్తున్నారు పిల్లలందరూ. మంచిగా హ్యాపీ హ్యాపీగా ఆడుకుంటున్నారు. డాలీ, రిషి, రియాన్ష్ పిల్లలైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము కూడా మంచిగా ప్రశాంతంగా అనిపించిందండి ఇలా పార్కుకి వెళ్తే. మీరు కూడా ఎప్పుడైనా మీ దగ్గరలో ఉన్న ఇలా పార్కులకి వెళ్ళి పార్కులకి వెళ్ళండి, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా డాలీ రిషి చూడండి ఎలా ఆడుకుంటున్నారో. డాలీకి అయితే భయపడట్లేదు, ఆమె ఎక్కేస్తుంది, అది కడ్డీలు ఎక్కేసి ఇట్లా జారుతుంది జారుబండలో, భయపడట్లేదు, ఆమెనే జారుతుంది. చిన్న చిన్న పిల్లలు ఎంత ముద్దుగా ఆడుకుంటున్నారో చాలా మంచిగా అనిపించింది. చాలా చిన్న చిన్న పిల్లలు వచ్చి ఈవినింగ్ పూట అందరు తీసుకొచ్చి అక్కడ ఆడిపిస్తున్నారు. బుడ్డోడు కూడా నేను అన్నయ్య ఆడుతున్నాడు, అక్క ఆడుతుందని నేను ఆడతా అని అల్లరి, పడతారేమో అని మా మరిది గారు పట్టుకుంటున్నారు. డాలీ అయితే ఫుల్ హ్యాపీ, ఆమె డ్యాన్సు, ఆమె అల్లరి, ఆమె హ్యాపీనెస్ ఫుల్ ఇక ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ ఆమె. మాకు కూడా చాలా ప్రశాంతంగా అనిపించిందండి ఈవినింగ్ పూట అలా వెళ్ళి సరదాగా కాసేపు పిల్లలు ఆడుకుంటుంటే మేము అక్కడ కూర్చొని చాలా ప్రశాంతంగా అనిపించింది. <laughs> భయపడట్లేదు పిల్లలైతే, ఎంత మంచిగా ఆడుకుంటున్నారు పిల్లలు చూడు.
నేను కూర్చుంటా, నేను కూర్చొని ఆడుకుంటా అని రియాన్షు అల్లరి అల్లరి చేస్తున్నారు. పిల్లలైతే మంచిగా ఆడుకున్నారు. ఇంట్లో అయితే ఫోన్ ఇవ్వు, టీవీ అని అంటారు. అదే అక్కడ మంచిగా ఆడుకున్నారు. మీరు కూడా అలానే పిల్లల్ని తీసుకెళ్ళండి ఎప్పుడైనా. ఎలా ఊగుతున్నారు చూడండి ఉయ్యాల. మా అత్తమ్మ అయితే డాలీని ఉయ్యాల ఊపుతుంది. నాని ఇంకా స్పీడ్గా ఊపు, నాని ఇంకా స్పీడ్గా ఊపు అని ఒక్కటే హ్యాపీ హ్యాపీగా అంటుంది డాలీ. ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. పార్క్ అయితే చాలా బాగుందండి. అక్కడ చాలా రకాల పూల చెట్లు, చాలా మంచిగా అనిపించింది నాకైతే. సాయంత్రం పూట అందరూ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ వాకింగ్కి వస్తున్నారు. సరదాగా కూర్చొని కొంచెం చిల్ అవ్వడానికి అందరూ వస్తున్నారండి. అట్లా నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. అక్కడ మేము ఫోర్కి వెళ్తే సెవెన్ వరకు అక్కడే ఉన్నామండి. అసలు అక్కడ నుండి రా రా రావడానికి కూడా రాలేకపోయాం. అంత మంచిగా అనిపించింది. చాలా సరదా సరదాగా హ్యాపీ హ్యాపీగా ఆ త్రీ అవర్స్ గడిపేశాం. రోజు రొటీన్గా కాకుండా ఇలా అప్పుడప్పుడు వెళ్తే ప్రశాంతంగా అనిపిస్తుందండి. డ్యూటీలకు వెళ్ళడం, రావడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఇలా రొటీన్ కాకుండా వెళ్ళాలి. పూల చెట్లు అవన్నీ పూల చెట్లు అండి. చాలా చాలా రకాల పూల చెట్లు ఉన్నాయి. ప్రతి రోసెస్, మందార అవన్నీ ఉన్నాయండి. పిల్లలు ఇలా ఆడుకుంటూ ఉన్నారు. పార్క్ అంతా తిరిగాము. చాలా షో చెట్లు, చాలా బాగా అనిపించింది. రిషి కొన్ని ఫోటోలు దిగాడు అక్కడ. మేము కూడా అక్కడ ఫోటోలు దిగాము. మళ్ళీ ఫోటోలు తీ మమ్మీ మమ్మీ అని రిషి అన్నాడు. చాలా మంచిగా అనిపించింది. లొకేషన్ బాగుంది అక్కడ. మేము, నేను, మా అత్తయ్య, మా చెల్లి అందరం దిగాం. చాలా బాగుంది.
అక్కడ మా అత్తమ్మ పిల్లలు ఆడుకుంటే ఉంటే కూర్చొని చూస్తూ ఉన్నది. హ్యాపీగా నవ్వుకుంటూ కూర్చుందాం. అందరికీ కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయండి. అన్నీ మర్చిపోయి మనం ముందుకు వెళ్తూ ఉండాలి. అప్పుడే మనం ముందుకు వెళ్తాం. లేకుంటే వాళ్ళు అది అన్నారు, వీళ్ళు ఇది అన్నారు అని కూర్చుంటే మనం అక్కడే స్టక్ అయిపోతాం. అన్నోళ్ళందరూ మనకెవరు ఏం పెట్టరండి. కష్టం వచ్చినప్పుడు ఎవరు చూడరు. మంచిగా ఉన్నప్పుడు మాత్రం ఏడ్చి చచ్చిపోతూ ఉంటారు అన్నమాట మన మీద. అలాంటివి మనం పట్టించుకోకుండా మనం ముందుకు వెళ్తూ ఉండాలి. మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? డాలీ నన్ను ఉయ్యాల ఊపు మమ్మీ, స్పీడ్గా ఊపు అని అంటూ ఉంది. పడుతుందేమో అని నేను స్లోగా ఉయ్యాల ఊపుతున్నాను. స్పీడ్గా ఊపమని అంటుంది. స్లోగా ఊపుతున్నందుకు ఫుల్ హ్యాపీ. డాలీ మాత్రం full happy. Rishi Dolly full happy. Rishi gym చేస్తున్నాడు. జిమ్ అది రావట్లేదు కానీ అతను ట్రై చేస్తూ ఉన్నాడు. అలా సాయంత్రం నైట్ అయ్యా నైట్ అయింది సెవెన్ వరకు అలా కూర్చొని పిల్లలు ఆడుకుంటుంటే మేము చూస్తూ ఒక దగ్గర కూర్చున్నాము. పిల్లలు ఆడుకుంటున్నారు. ఇలా ఆడుకుంటూ ఉన్నారు వాళ్ళు, ఎంజాయ్ చేశారు. ఇక్కడ సిటీలో ఆడుకోవడానికి ఇంటి దగ్గర ప్లేస్ ఉండవు కదా, అందుకని పిల్లలు ఆడుకోలేకపోతున్నారు రూమ్లలో. ఇలా అప్పుడప్పుడు పిల్లల్ని కూడా బయటికి తీసుకెళ్తే, మన దగ్గర ఉన్న ఎక్కడైనా గ్రౌండ్కి కానీ ఇట్లా చిన్న చిన్న పార్కులకి తీసుకెళ్తే పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారంట, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఆడుకుంటూ మంచిగా సరదాగా అనిపించిందండి మాకైతే. మేము ఈరోజు ఇలా గడిపామండి. కోతులాగా ఆడుకుంటున్నారు చూడండి. ఈరోజు అయితే మేము ఇలా గడిపామండి. Okay, bye friends.